పంతులైతే భవానీ కృష్ణ వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటారు. అమ్మవారిని గుడి చుట్టూ 3 సార్లు ఇలా ఊరేగించాలి. అలాగని చేస్తే ఈ పూజ పూర్తయినట్లు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భవానీ కృష్ణ వాళ్ళైతే పట్టుకొని అలా ఊరేగిస్తూ ఉంటారు. కృష్ణకైతే కొంచెం బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ మాటలకి కృష్ణ దగ్గరికి వాళ్ళ బాబాయ్ వచ్చి అందరూ కృష్ణ దగ్గరికి వాళ్ళ బాబాయ్ వచ్చి కిట్టయ్య కష్టంగా ఉందా, నేను పట్టుకోనా అంటే లేదు బాబాయ్ నేనే పట్టుకుంటున్నాను, ఇది మోయడం నాకు అమ్మవారిని మోయడం కష్టం కాదు, నా చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ మోయడమే కష్టమైపోతుంది, నేను దాన్ని మోయలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ మూలంగానే నా కష్టాలు తీరిపోతే బాగున్నా అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణ అలా మోస్తూ బరువుకి ఎలా అంటూ ఉంటుంది. ఇక ఒకసారి పైకి ఎత్తేసరికి అమ్మవారి ప్రతిమ అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఆ విషయం కృష్ణ గమనించకుండా అలా అంటూనే ఉంటుంది. ఇక ఒకసారిగా బరువుకి కృష్ణ పైకి ఎత్తుతూ ఉంటుంది. అలా ఎత్తగానే అమ్మవారి విగ్రహం పై ఒక సైడ్కి తొలగిపోతూ ఉంటుంది. అది చూసి పంతులు గారు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక కృష్ణ అయితే ఆ విషయం తెలియక తల్లి ఈసారి నాకు ఎలాగైనా నాకు నా ఇబ్బందులు తొలగించు అని చెప్పేసి అయితే మొక్కుకుంటూ ఉంటుంది. భవానీ కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఒకసారిగా కృష్ణ బరువుకి పైకెత్తేస్తూ ఉంటుంది. అలా ఎత్తగానే విగ్రహం ఒక సైడ్కి ఒరిగిపోతూ ఉంటుంది. అది తెలియని కృష్ణ నార్మల్గా ఉంటుంది. పంతులు గారు ఒక్కసారిగా ఏమైందని చెప్పి అమ్మవారి బొమ్మని పట్టుకుంటూ ఉంటుంది. ఇక ప్రభాకర్ వీళ్ళందరూ అయితే అయ్యో ఏదో అపశృతిలా ఉందా అని చెప్పేసి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. కృష్ణ చేసిన పనికి కృష్ణని ఏమనలేక అమ్మవారిని ఇచ్చేసి ఎందుకు ఈ అపశృతి జరిగింది అని చెప్పేసి అయితే షాక్ అవుతూ భయపడుతూ ఉంటారు.